నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Zakir Naik మీ అందరికీ తెలిసే ఉంటుంది, వివాదాస్పద మత బోధకుడు, ఎప్పుడు రెచ్చగొడుతూ ఉన్మాదులను తయారు చేయడానికి రెడీగా ఉంటాడు. అయితే ఈ ఉన్మాదితోటి బంగ్లాదేశ్లో ఒక పెద్ద ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని చూసిండట. కానీ భారత్ దెబ్బకి ఆయన్ని గనక మీ దేశంలో మత ప్రసంగాలకు పిలిస్తే తర్వాత చూపిస్తాం, ఇప్పటికే ఆయన్ని భారత్కు అప్పగించాలని కోరుతున్నాం అని భారత్ చేసిన హెచ్చరిక నేపథ్యంలో బంగ్లాదేశ్ వెనక్కి తగ్గిందట. పరారీలో ఉన్న వివాదాస్పద మతబోధకుడు భారత్ బలగాలు అన్వేషిస్తున్న జాకిర్ నాయక్ని తమ దేశంలోకి అనుమతించకూడదని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం నిర్ణయించినట్లు స్థానిక మీడియా వర్గాలు చెప్తున్నాయి. జాకిర్ రావడంపై హోంమంత్రిత్వ శాఖ నేతృత్వంలో జరిగిన law and order core committee భేటీలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. జాకీర్ బంగ్లాదేశ్కి వెళ్తే ఆయన కార్యక్రమాలకు పెద్ద ఎత్తున జనసమూహం వచ్చే అవకాశం ఉందని, వారి నియంత్రణకు భారీగా బలగాలను మోహరించాల్సి ఉండడంతో ప్రస్తుతం అది సాధ్యపడదని ఆయన పర్యటనను నిరాకరించినట్లు వివరించారు. ప్రభుత్వ అనుమతితో జాకీర్ని నవంబర్ చివరిలో బంగ్లాకు తీసుకొస్తామని స్పార్క్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ ఇటీవల వెల్లడించింది. ఈ నేపథ్యంలో కూర్చొని మాట్లాడిన తర్వాత ఇక ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా ఉన్మాదం పెరిగిపోతుంది కదా. ఆ ఉన్మాదం పెరిగిపోతున్న నేపథ్యంలో జాకిర్ నాయక్ లాంటోడు ఒక సభ పెడితే బొచ్చడి మంది వస్తారు, ఎందుకంటే వాడు చెప్పేదంతా ఉన్మాదమే కదా. అలాంటి నీచుడికే ఏంటో ఈ మధ్యకాలంలో ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు. రాక్షస రాజ్యం బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇలాంటి చోట నడుస్తూ ఉందన్నమాట. సో ఆయన వస్తే చాలా మందిని పెట్టాల్సి వస్తుంది. ఇదంతా చెప్తున్నప్పటికీ అస్సలు కారణం ఏంటి అని అంటే, జాకిర్ నాయక్ని తీసుకొస్తే భారత్ కోపానికి బంగ్లాదేశ్ బలవ్వాల్సి వస్తుంది. ఇలాంటి సమయంలో భారత్తో ఎలాంటి గొడవ పెట్టుకోవడము కరెక్ట్ కాదు అని భావించే జాకిర్ నాయక్ బంగ్లాదేశ్ విజిటింగ్ని క్యాన్సిల్ చేశారు అని చెప్తున్నారు. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఆర్థికంగా మాకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.